Hi friends, good morning. మరొకసారి మా చిన్న విన్నపం, my life journey అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వచ్చేసి మేము ప్రకాశం జిల్లా పుల్లలచెరువు మండలం ముటుకుల గ్రామ పంచాయతీలోని సింగుపల్లి అనే ఒక హ్యాబిటేషన్కి వచ్చేసాం అనమాట. ఒక పెద్ద సమస్యలా కనపడే ఒక సమస్య మన దగ్గర ఉంది. అదేంటంటే మురుగునీరు నిల్వ ఉంటాం అనమాట. ఇది ఒక్క ప్లేసే కాదు, మన రోడ్లన్నీ కానీ చూసుకుంటూ పోతూ ఉంటే ప్రతి చోట నీరు చాలా స్టాక్ ఉంటుందన్నమాట. ఇలా నీరు నిల్వ ఉండటం వల్ల దోమలు వ్యాప్తి చెందుతాయి అనేది అందరికీ తెలిసిన విషయమే. ఆ దోమల వల్ల ప్రజలకి దోమలు కుట్టడం వల్ల అనారోగ్య పాలవుతారు అనేది వాస్తవమే. కానీ ఇంత నీరు నిల్వ ఉంటున్నా కానీ ఎందుకని పంచాయతీ అధికారులు స్పందించట్లేదు, ఎందుకని వాళ్ళు చర్యలు తీసుకోవట్లేదు? అసలు పంచాయతీ వాళ్ళు పనులు చేపిస్తున్నారా లేదా, అసలు కనీసం క్లాప్ మిత్ర వాళ్ళు ఉన్నారా లేరా అసలు అనేది మనం చూడాలి. కానీ ఇంత నీరు స్టాక్ ఉండి అది ఒకరోజు ఉన్నది కదా నాకు తెలిసిన కాడికి, ఎందుకనంటే ఇదంతా కూడా కలర్ కూడా మారిందనమాట, మొత్తం పాసి పెట్టినట్టుందనమాట. సో మరి పంచాయతీ అధికారులు అసలు ఉన్నారా లేరా, లేదంటే అసలు గ్రామ సర్పంచి ఇక్కడ పర్యవేక్షిస్తున్నాడా లేదా అనేది కొంచెం గ్రామస్తులను కూడా తెలుసుకుందాము. ఇదే విధంగా అనుకుంటే మాత్రం ఇళ్ళ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు అనారోగ్యం పాడు అనారోగ్యాన పడేటువంటి అవకాశం ఎక్కువ శాతం ఉందన్నమాట. సో మరి ఇది ప్రభుత్వం దృష్టి తీసుకెళ్దాం మనం, వాళ్ళు స్పందిస్తారో లేదో అనేది నెక్స్ట్ స్టెప్ సార్. బట్ కానీ ఇప్పుడైతే మాత్రం గ్రామంలో ఉన్న ప్రజల్ని కొందరిని మనకు అందుబాటులో ఉన్న వాళ్ళని అడుగుదాం అసలు. ఓకే, మన మధ్య ఒక పెద్ద ఆయన ఉన్నాడు, ఈ ఊరి నివాసి. పెద్ద ఆయన చెప్పండి, ఈ విధంగా నీళ్ళు స్టాక్ ఉంటుంది కదా, మరి మీరు ఎవరికైనా అధికారులు చెప్పటం కానీ లేదంటే ఎప్పుడన్నా అధికారులు వచ్చి ఇది చేయటం కానీ ఎప్పుడన్నా చూసారు అసలు? అంటే ఎందుకని రావట్లేదు అసలు? మీరైనా కానీ ఎవరికైనా చెప్తున్నారు, చెప్పట్లేదు అసలు ఈ సమస్య?
చెప్పిన అందరితో చెప్పిన ఎంపీ ఎంపీ వాళ్ళు ఎండి గారు అందరితో మాట్లాడి కానీ చేస్తామంటున్నారు, ఇంతవరకు చేయలేదు.
ఓకే, అంటే నిర్లక్ష్యం అనేది కనిపిస్తుంది వాళ్ళల్లో, ఈ సమస్యను పరిష్కారం చేయట్లేదు.
అంతేనండి చేయటం
గ్రామ సర్పంచ్కి కానీ పంచాయత్ సెక్రటరీకి వాళ్ళు కూడా చెప్పారా?
చెప్పు.
చెప్పారు, అయినా ఎటువంటి స్పందన లేదు. ఇంతే ఉంటున్నారు, ఇంకా
అంతే దోమలతోటి కుట్టించుకోవటం
దోమలతో కుట్టించుకోవడం ఉండటం. ఇంకేం చేస్తారు మీరు ఇంకా?
అంతేగా.
ఎందుకంటే మండలం లెవెల్ వెళ్ళగలరు మీరు, సర్పంచ్ చెప్పారు, పంచాయత్ సెక్రటరీ చెప్పారు, ఎంపీడీ కూడా చెప్పారు, అయినా కానీ ఎటువంటి స్పందన లేదు.
చెప్పాను.
చూసాం కదా, చదువు లేకపోయినా కానీ పెద్ద పాపం ఆ మండల స్థాయి దాకా వెళ్ళి కంప్లీట్ చేశాడంట, అంటే తెలియజేయడం జరిగింది. అయినా కానీ దాని మీద ఎటువంటి స్పందన లేదు. అంటే నిర్లక్ష్య ధోరణి ఎంత క్లియర్గా అనిపిస్తుంది అంటే, ఏం చేస్తారులే, ఏమవుతుందిలే, నిధులు మరి ఎటు వస్తున్నట్టు ఎటు పోతున్నట్టు, వచ్చిన నిధులు ఏం చేస్తున్నట్టు అసలు, దీనిపై మరి ఎవరు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి? సరే చూద్దాం, ఇంకేమన్నా ఇంకెవరన్నా ఉంటే మాట్లాడి చూద్దాం. ఇంకో బజార్కి వచ్చాం మనం. ఇది కానీ చూస్తే సైడ్ కాలువ అని కానీ మీరు అనుకుంటే మాత్రం పొరపడ్డట్టే. ఇది మెయిన్ రోడ్, అంటే నడిచేది అనేటువంటి రస్తా అనమాట. నడిచేటువంటి రోడ్డు లాగా కాకుండా సైడ్ కాలువలాగా నీళ్లు పారుతూ ఉన్నాయి. మరి ఇక్కడ ప్రజలు నిరంతరం నడుస్తూ ఉంటారు, మరి వాళ్ళు ఎలా నడవాలి అసలు ఈ విధంగా ఉంటే? సరే, మన మధ్య ఇంకొక ఆయన ఉన్నాడు, మాట్లాడదాం. అదని చెప్పండి, ఈ విధంగా రోడ్లు లాగా కాకుండా కాలువను తలపించే విధంగా ఉంటే మరి మీరు కనీసం ఎవరికొకరు చెప్పడం కానీ, కనీసం మీరు ఈ ఈ సమస్యను ఎవరికొకరు చెప్పాలి కదా, సర్పంచ్కైనా లేదంటే పంచాయత్ సెక్రటరీకైనా.
సర్పంచ్ గారి దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకుపోయాము. ఎటువంటి ఫలితం లేదు.
లేదు. మీరు కూడా వదిలేశారు, ఇంకేం చేసేవాళ్ళు అని చెప్పేసి అని. మరి ఈ రకంగా ఉంటే ప్రజలందరూ కూడా ఇబ్బంది పడతారు కదా, అనారోగ్యం పాలవటం,
వృద్ధాప్యులు వృద్ధాప్యులు వాళ్ళు దా పోవాలంటే ప్రయాణం ప్రయాణానికి పోవాలంటే ఇబ్బందికరంగా ఉంది, ఇబ్బందికరంగా ఉంది.
మరి రాత్రులు నడవాలంటే జారి పట్టంగానే ఒకటి జరుగుతుంటుంది, పనులకు వెళ్ళే వాళ్ళు కానీ నిత్యం
నిత్యం
సైడ్ కాలువలు లేవు, సైడ్ కాలువ నీళ్ళు అంతే ఉంటుంది, ప్రజలు అనారోగ్యం పాలవుతారు కదా ఈ రకంగా అనుకుంటే.
అంతే జ్వరాల బారిన పడుతున్నారు,
చూసాం కదా, వీళ్ళు చెప్పినా కానీ సమస్యని వాళ్ళైతే పరిష్కరించట్లేదు అని చెప్పేసి చెబుతున్నారు. మరి వచ్చేటువంటి నిధులన్నీ ఏదో ఒక బ్లీచింగ్ పౌడర్ కాలువలు అంటే అలా అలా చల్లేసి నిధులు మార్చుకుంటున్నారా, లేదంటే మరి ఎక్కడ అభివృద్ధి చేస్తున్నారు? మనం ఇంకో బజార్కి వచ్చాము, పోనీ ఒక బజార్ కాకపోయినా ఒక బజార్ అయినా మంచిగా ఉంటుందా అని నేను ఆలోచిస్తే ఇక్కడ ఎక్కడ ఏ ఒక్క బజార్ కూడా మంచిగా లేదు. సుమారు ఐదు వందల ఓటింగ్ ఉంది ఇక్కడ, తొమ్మిది వందల నుంచి పదకొండు వందల మంది దాకా మొత్తం కలిపితే జనాభా ఉంటారు. మరి ఇంత జనాభా ఉన్నటువంటి ఈ ఊర్లో ఇంత అస్తవ్యస్తంగా ఉందంటే ఒక మురికివాడను తలపించే విధంగా ఈ సింగుపల్లి అనేటువంటి గ్రామం ఉందన్నమాట. సరే, ఇక్కడ ఇంకొక అన్న ఉన్నాడు, మాట్లాడదాం. అన్న చెప్పండి అన్న, ఇంత ఈ విధంగా మరీ వరస్ట్గా ఉందన్నమాట. అంటే ఎక్కడ నీళ్ళు అక్కడ ఆగిపోవటం, ఆ నీళ్ళు వచ్చేసి మళ్ళీ రోడ్డు మీద బారటం, మరి మీకేం ఇబ్బంది అనిపించట్లేదు అసలు?
ఇబ్బంది ఎందుకు లేదు సార్, జ్వరాలు వస్తున్నాయి ఊరి మురికాల నుంచి, దోమలు బాగా ఇబ్బంది. డ్రైనేజ్ కాలువ ఊరికి ఎక్కడా రోడ్లు లేవు. ఓట్లకైతే వస్తారు కానీ పని చేయటానికి అయితే ఎవరు రారు.
మరి మీరు అడగాలి కదా ఓట్లు వేసినప్పుడు, మరి ఏంటి ఇలా మీ సర్పంచ్ నేను
గ్రామ సెక్రటరీని అడుగుతున్నాం, మండల ఆఫీస్కి పోయి అడుగుతున్నాం, ఎవడూ పట్టించుకోవట్లేదండి ఒక్కడు కూడా.
ఇంత ఇన్ ఒకటి రెండు రోజులు కనుక నీళ్ళు స్టాక్ ఉంటే మనకి చెడు వాసన వస్తూ ఉంటుంది, ఉండటానికి కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. మరి మీకే మరి మీకు ఏం అనిపించట్లేదు అసలు?
సుమారు సంవత్సరం నుంచి ఉంటున్నాయి సార్. ఏం అనిపించుకోపోవటం ఎందుకండి, ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు, పెద్దోళ్ళు ఉన్నారు, అందరికి జ్వరాలు వస్తున్నాయి, వ్యాధులు ఈ మురికి నీళ్ళ నుంచి ఎవడు పట్టించుకోవట్లేదు. కింద డ్రైనేజీలోకి కూడా వెళ్ళిపోతుంది ఫ్లోరింగ్లో,
చూసాం కదా, వాళ్ళ బాధ ఎవరికి చెప్పినా కానీ పట్టించుకోవడం లేదు.
ఎవరు పట్టించుకోవట్లేదు.
సో అందుకని ఇంకా మాకు మేమే ఇంకా అంటే బాధపడుతూ వాళ్ళు ఇంకా సైలెంట్గా ఉంటున్నాం, మౌనంగా ఉంటున్నాం తప్పితే ఏం చేయలేకపోతున్నాం మేము అనేది ఆ అన్నలోని ఆవేదన.
ముందు మెయిన్
సో మరి ఇప్పటికైనా కానీ సంబంధిత ఎంపీడీఓ కానీ సర్పంచ్ కానీ పంచాయత్ సెక్రటరీ కానీ స్పందించి వీలైనంత త్వరగా అనమాట, వీలైనంత త్వరగా అంటే ఏదో నాలుగైదు రోజులు వారం రోజులు అట్లా కాదనమాట, వీలైనంత త్వరగా ఈ సమస్యను పరిష్కరిస్తే ఇక్కడ ఈ సీజనల్ వ్యాధులు అనేవి రాకుండా ఖచ్చితంగా అరికట్టవచ్చు. లేదు అంటే ఖచ్చితంగా ఈ దోమల గుండా వ్యాప్తి చెంది మలేరియా కానీ ఏంటి ఇంకా ప్రమాదకరమైనటువంటి ఉన్నాయి జ్వరాలు మనకు తెలుసు, డెంగ్యూ కానీ టైఫాయిడ్ అని ఇప్పుడు సీజనల్ వ్యాధులు వస్తూ ఉన్నాయి అనమాట.
అన్నీ వస్తాయి, మలేరియా ఉంది, టైఫాయిడ్, డెంగ్యూ అన్నీ వస్తాయి.
సో ఖచ్చితంగా వీళ్ళని త్వరగా స్పందించి అధికారులు ఈ సమస్యను పరిష్కారం చేయాలని మనం మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాము. అలా గ్రామ ప్రజలందరూ కూడా అదే కోరుకుంటున్నారు, వీళ్ళని త్వరగా పరిష్కరిస్తారని ఆశిద్దాము. మెయిన్ రూట్ అన్న బాగుందా సింగుపల్లి అనుకుంటే మెయిన్ రూట్ కూడా అంతకి దరిద్రంగా ఉందన్నమాట. చూసుకుంటే ఇది ఎన్ని సంవత్సరాల క్రితాలు వేసారో తెలియదు కానీ గుంతలు గుంతలు అయిపోయి సైడ్ కాలంలో నీళ్ళు కూడా మెయిన్ రూట్కి వచ్చేసి ఇక్కడ స్టాక్ ఉండటం వల్ల చూడండి ఒకసారి బస్సు వస్తుంది, ఎంత ఇబ్బంది ఉంటుంది. ఆ బస్సు వచ్చేటప్పుడు ఇంకేదైనా వెహికల్ కనుక వచ్చిందంటే ఎదురుగా ఇంకా ఇబ్బందికరం కాదు, ఎటు క్రాస్ సైడ్ వెళ్ళలేరు అనమాట.
బో ఇబ్బందికరంగా ఉన్నది.
చాలా ఇబ్బందులు పడుతున్నారు గ్రామస్తులు చెబుతున్నారు, రోజుకొకరు జారి పడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు.
రోజు ఒకటి జారిపోతుందన్న.
పిల్లల్ని స్కూల్ తీసుకెళ్లాలన్నా చాలా ఇబ్బంది అవుతున్నది. ఇటువంటి ఇటువంటి రోడ్డుని చేపించే వాళ్ళు ఎవరు లేరు అని చెప్పేసి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒకసారి మాట్లాడదాం. ఈ రోడ్డు ఎన్ని సంవత్సరాల క్రితం వేసి ఉంటారు, ఐడియా ఉంది మీకు ఏమన్నా?
అప్పటి జిల్లా పరిషత్ ప్రతిపక్ష నేత మేదరమెట్ట శంకరెడ్డి గారి సహకారంతో జరిగింది.
ఓకే, సుమారు ఎన్ని సంవత్సరాలు అయి ఉండొచ్చు?
ఇరవై ఐదు సంవత్సరాలు అయ్యాయి సార్.
ఇరవై సంవత్సరాలు ప్లస్
ఇరవై ఐదు సంవత్సరాలు. అంతకు ముందు ఎప్పుడు వేసిన రోడ్డు ఇంతవరకు దాన్ని ఏం లేదు,
లేదు, ఎటువంటి
ప్యాచర్ కూడా వేశారు కదా.
మరమ్మతులు చేయలేదు, కనీసం దాన్ని పునరుద్ధరించలేదు, ఏం లేదు.
ఏం లేదు.
వర్షం పడితే ఇంకా చాలా ఇబ్బందిగా ఉంటుంది మీకు. ఇంకా పిల్లల్ని స్కూల్ తీసుకెళ్లాలన్నా లేదంటే బైక్
చాలా ఇబ్బందికరంగా ఉండదు. వృద్ధాప్య కూలి వాళ్ళు కానీ ప్రయాణికులు కానీ.
ప్రతినిత్యం ఇది మెయిన్ రోడ్డు కాబట్టి నడుస్తూనే ఉంటారు.
ఇంకా వరి నాట్లు వేసుకున్నట్టే ఉంటుంది అన్న ఇంకా వర్షం పడితే మాత్రం.
ఇంకంతే. ఇంకా ఈ మధ్యలో ఈ సిమెంట్ ఈ అక్కడక్కడ లేకపోతే ఖచ్చితంగా గురినట్లు వేసుకోవచ్చు అనమాట. చూసాం కదా గ్రామస్తులు కూడా ఎలా చెప్తున్నారు, వాళ్ళ ఇబ్బంది వాళ్ళు తెలియపరుస్తున్నారు తప్పితే పాపం ఈ సమస్యను పరిష్కరించే వాళ్ళు ఎవరు లేరు అనేది వాళ్ళ ఆవేదన అనమాట. సరే, మరి ఇటువంటి ఈ సమస్యని మరి ఎవరన్నా త్వరగా క్లియర్ చేస్తే వాళ్ళకి చాలా యూజ్ఫుల్ అవుతుంది. అది కాక కూడా ప్రతినిత్యం రహదారులు వెహికల్స్ వెళ్తూ ఉంటుంటాయి కాబట్టి సో ఈ సమస్య క్లియర్ చేయాలని మనం కోరుకుందాం.